Hello hi friends, ಎಲ್ಲರಿಗೂ ನಮಸ್ಕಾರ. Welcome back to my channel Venkatalakshmi vlog. ಇವತ್ತು ಫ್ರೆಂಡ್ಸ್ ಅಶೋಕ ಮನೆಯಲ್ಲಿದ್ದಾನೆ. ಅವನ ಮೇಲೆ ಒಂದು ಫ್ರ್ಯಾಂಕ್ ಮಾಡೋಣ. ಫ್ರ್ಯಾಂಕ್ ಮಾಡ್ತೀನಿ, ನೋಡೋಣ ಅದು ಎಷ್ಟುವರೆಗೂ ಸಕ್ಸಸ್ ಆಗುತ್ತೆ ಇಲ್ಲ ಗೊತ್ತಿಲ್ಲ. ಆದರೆ ಇವಾಗ ಅಶೋಕನ ಮೇಲೆ ಒಂದು ಫ್ರ್ಯಾಂಕ್ ಮಾಡಬೇಕಂತ ನೆನೆಸ್ಕೊಂಡಿದ್ದೀನಿ. ಬನ್ನಿ ಏನು ಮಾಡೋಣ ಅಂತ, ಏನು ಮಾಡ್ತೀನಿ ಅಂತ ಕೆಳಗಡೆ ಹೇಳ್ತೀನಿ. ನಡಿ ಚಮ್ಮಿ, ಕೆಳಗೆ ಬಾ. ವಿಹಾನ್ ಕೆಳಗೆ ಬಾ, ನಾನು ಹೋಗ್ತಾ ಇದ್ದೀನಿ, ಬಾಯ್. ಬಾ ಕೆಳಗೆ ಬಾ, ಬಾ ಬೇಗ ಬಾ, ಅರ್ಜೆಂಟ್ ಕೆಲಸ ಇದೆ, ಬೇಗ ಬಾ ವಿಹಾನ್, ಬೇಗ ಬಾ ಬಾ ಶಮಿ. ನೋಡೋಣ ಫ್ರೆಂಡ್ಸ್, ಅಶೋಕನ ಮೇಲೆ ಪ್ರಯೋಗ ಆಗುತ್ತಾ ಆಗಲ್ವಾ ಫ್ರ್ಯಾಂಕ್ ಅಂತ ಮಾಡೋಣ. ನಡಿ ಕೆಳಗೆ ನಡಿ, ಎದ್ದಳು ಪ್ಲೀಸ್, ನಡಿ ಕೆಳಗೆ ನಡಿ, ಬೇಗ ನಡಿ, ಎದ್ದಳು ಬೇಗ ನಡಿ, ನಡಿ ನಡಿ ಬೇಗ ಇಳಿ, ಬೇಗ ಇಳಿ, ಬೇಗ ಇಳಿ, ಬೇಗ ಇಳಿ, ಇಳಿ ಬೇಗ. ಏರು ಮುಟ್ಟಬಾರ್ದು ಅದು. వాళ్ళు ముగ్గురు పోతారా, తిరుగు తోడుకొచ్చే కాయలేదులే వాడు పోయేసి రాని. ವಿಹಾನ್
ಓಡಾಡೋ ಬೀದಿಗಳಲ್ಲಿ ಈ ಜನಸಾಗರವೇ ಚಿಂತೆ ಇರುವಾಗ
ಎಲ್ಲ ಡ್ಯಾನ್ಸ್ ಮಾಡ್ತೀಯ, ಇಲ್ಲ ಬಂದು ಡ್ಯಾನ್ಸ್ ಮಾಡೋ, ಎಲ್ಲ ಡ್ಯಾನ್ಸ್ ಮಾಡ್ತೀಯ.
ಬಾರದೆ ಪ್ರೀತಿ
ಸೌಂಡ್ ಕಮ್ಮಿ ಮಾಡ,
ಪ್ರೀತಿ ಮಾಡುವ, ಪ್ರೇಮ ಗೀತೆ ಹಾಡುವ.
ಸೌಂಡ್ ಕಮ್ಮಿ ಮಾಡು ವಿಹಾನ್.
ಸುಮ್ಮನಿರ. ಒದೇ ಹೆಂಗ್ ತಿಂತ.
ಇದು ಯಾವುದೇ ಇದು ದಿಮ್ಮ ಎಟ್ಟುಗಳು.
ವಿಹಾನ್, ಏನಕ್ಕೆ ವಿಹಾನ್ ದಿಂಬುಗಳೆಲ್ಲ ಹಂಗೆ ಎತ್ಕೊಬಂದು ಜೋಡಿಸಿದ್ಯಾ ನೀನು? ಹಾಂ ಅಶೋಕ, ఏం రాసేస్తాడు అశోక? ఏం ఏం బుక్స్ చేస్తాడు? ఏం పిజ్జా బుక్స్ చేసినా? ఏం రా పిజ్జా బుక్ చేసిన
నువ్వా?
వస్తుందిరా పిజ్జా బెట్రా వస్తుంది, బెట్ చేసిన వస్తుంది.
నీకు నాకు పెట్టు వచ్చలేదు అని వచ్చలేదు అని
సరే ఎంత బెట్?
వచ్చలేదు అంటే ఐనూరు రూపాయలు పెడుతుండు, ఐనూరు రూపాయలు పెడుతుండు.
ఇప్పుడు రాకపోతే ఇప్పుడే ఐనూరు రూపాయలు నీకు అర్ధ గంటలో ఐనూరు రూపాయలు వాపస్ ఇచ్చేస్తాను బెట్.
అమ్మ
వస్తే వస్తే నువ్వు
కాదు, నీకు ఏ అడ్రస్ వేసే కదా, దాంతో అది ఎట్లా బుక్ చేయాలనేది తెలీదా?
నేను నేను నాకు వస్తుందిరా బుక్ చేసేది.
సరే క్యా ఏమన్నా ఒకటి నీకు ఇష్టం వచ్చిండేది ఇప్పుడే బుక్ చేయి. అదేముండే ఇది ప్రూఫ్ ఏమి ప్రూఫ్ ఏమి బుక్ చేసిండేదా లేకపోతే
ఇప్పుడు నేను బుక్ చేస్తాను కదా, నేను అది ఏడిదే నీకు పిజ్జా కావాలి అంతే కదా, నీకు పిజ్జా కావాలా?
దానికి మంగళ దగ్గరికి పోయేస్తుంటారు వచ్చి ఒక పది నిమిషాలు అట్లా ఉంటే ఉండేట ఏమవుతా
నీకు నీకు ఇంకొక సర్ప్రైజ్ విషయం ఏం తెలుసునా? నిజంతో సర్ప్రైజ్.
సరే చెప్పు, ఆమె చూస్తా.
ఇంక వన్ అవర్లో అప్పుడు ఇంటికి వస్తాడు, వన్ అవర్లో అప్పుడు ఇంటికి వస్తున్నాడు.
నిజందా?
నిజంతో నిజం కదా?
నిజం చెప్పాకా? అట్లయితే చికెన్ అయితే రావాలా అట్లయితే
చికెన్ వన్ అవర్లో వస్తున్నాడు అప్పుడు.
సరే కాదు,
పిజ్జా పిజ్జా సుల్లో
అయ్యా ఫోన్ చేయి, ఆడున్నాడు అప్పుడు.
కరెన్సీనే లేదా నేను ఉంటే
వన్ రక్షిత్ నంబర్ తీసుకో, వన్ ఫోన్లో ఇంకా ఫోన్ చేయి. ఏమన్నప్ప సడన్గా ఎలా అశోకం చూడాలని వస్తాను అని చెప్పా. ఎలంకతకు వచ్చినాడంట్రా అన్నయ్య గాడిలో వస్తున్నాడు, రాగులేసుకుని వచ్చిరంట పొద్దున. ఏం చెప్పలే తెలిసినా? పదకొండు ముక్కల్లో ఇడిచిండారు. ఎంతసేపు అవుతుంది వచ్చేపటికే?
అప్పుడు మొబైల్ కూడా
పదకొండు ముక్కలు ఇడిచిండేది ఎంతసేపు అవుతుంది వచ్చేపటికే?
పదకొండు ముఖాల ఏట ఉండేది ఊరిని ఇంకనా
ఊరిని ఇంకా ఎలంకనికి వస్తుండారు.
ఆట ఏమన్నా ఎలంకలా లేట్ కావచ్చు, ఎలంకలా లేట్ కావచ్చు.
ఇంకా లే లేట్ అవుతుంది వచ్చేపటికే.
అప్పుడు మొబైల్
పజ్జు తాత ಬರ್ತಿದೆ ಇವಾಗ, ಯಲಂಕಕ್ಕೆ ಬಂದಿದೆ, ಯಲಂಕಯಿಂದ ಬರುತ್ತೆ.
ಯಾವಾಗ ಏನ್ರಲ್ಲಿ?
ಹೋಗಿ ಯಾರಾದರೂ ಒಬ್ರು ಕರ್ಕೊಬರ್ಬೇಕು.
మొబైల్ కూడా బా మామ మామ
ఒకటే
ఎక్కు ఎక్కి
ఒకటే
తోడుకొని వస్తాం రా ఎలంకని. ఇంకా
ఒకటే
మామ చూడు.
వీరపా
ಓಡಪ್ಪ
ఏంటిరా
ಬೇಸಿ ಬಿಡು ಓಡಪ್ಪ.
ఎన్ని దినాలు ఇంకా పిలిచింది అయిపోతే రా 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 అని. ಯಾರನ್ನ ಯಾರೋ ಒಕ್ಕರ್ಕ ಬರ್ತೀರಾ ತಾತನ?
ನಾನು ಮದುವೆ ಹೋಗ್ತೀನಿ, ಅವ್ನು ಕರ್ಕೊಂಡು ಹೋಗ್ತೀನಿ.
ఏంట్రా నువ్వు కట్టుకొని కట్టుకొని పోతుంది. ನೀವು ಎಷ್ಟು ಜನ ಹೋಗೋದು? ಎಷ್ಟು ಜನ ಹೋಗೋದು?
ಏಳು ಜನ.
ಏನ್ರಲ್ಲಪ್ಪ.
రెండు మూడు గాడిಲ್ಲ.
ಸರಿಯಾ, ಇವಾಗ ನಾನು ನಿನ್ನ ಬಿಟ್ಟು ಬರ್ತೀನಿ, ಬರೋವಾಗ ಒಂದು ಫೋನ್ ಹಾಕಿ ಬರ್ತೀನಿ.
ಎಲ್ಲಿ ಸರಿಯಾಗಿ ಮದುವೆ?
ಬಂಗಾರಬೆಟ್ಟ ಚಂಪಕಮಲ ದೇವಸ್ಥಾನ, ದೇವಸ್ಥಾನ ಪಕ್ಕ.
ಇಲ್ಲ
ಏನಾ ಎಷ್ಟೊತ್ತಾಗುತ್ತೆ ಹೇಳಿ ಬರೋಕ್ಕೆ?
ರಿಸೆಪ್ಷನ್ನ ಮದುವೆನಾ?
ಎಲ್ಲಿಂದಕ್ಕೆ
ಓಕೆ,
ಬರೋಕ್ಕೆ ಎಷ್ಟೊತ್ತಾಗುತ್ತೆ?
ನಾವು ಬರೋತ್ತೀವಿ ಸಾಯಂಕಾಲ ಒಂಬತ್ತು ಗಂಟೆಗೆ ಹೋಗ್ತಂದೆ.
ಓತು.
ಓ ಸಾಕು ಬಿಡು, ಅಷ್ಟೊತ್ತಿಗೆ ಕರ್ಕೊಂಡೇ ಬರ್ತೀನಿ.
ఏ విహాన్ బాಯ್ಲೆ ఏం రాశక ఏమ్రా ఒట్రా రే, నువ్వేమో ఒకటి కితాపతి కితాపతి చేస్తానే ఉంటావు కదరా రే, ఊరికేనే ఉండేలేదా?
ఓ ఉల్టా తిప్పిందమ్మా. నా పని అదే
ఇప్పుడు ఏం చేసినావు అప్ప దాంట్లో కితాపతి? నీకు ఇంకొక షాకింగ్ విషయం తెలుసా? ఆల్రెడీ అప్పుడు ఆడ వచ్చి అని చెప్పి ఇంకా కాస్తా ఉన్నాడు తెలుసునా?
అట్లయితే కడిగి బీపీ ఇప్పుడే వెళ్ళిపోతున్నా.
బనారగడ్డ ఇది మీనాక్షి టెంపుల్ దగ్గర ఉన్నాడు
ఈ చూస్తే రాదు
రే. ఊరా ఇప్పుడు పన్నెండు పదకొండు ముక్కల్లా చేంత విడిచిండది. ఇప్పుడు ఎంత టైమా?
సరే ఫోన్ చేయి, ఫోన్ చేయి, ఎక్కడ ఉన్నాడు అడుగుతాను.
ఆల్రెడీ అయిపోచ్చి శాంచేపోయాడు.
సరే ఫోన్ చేయి, ఎక్కడ ఉన్నాడు?
పోతాడుకురా పోపి బనారగడ్డ రోడ్డు
సరే ఫోన్ చేయకా,
బిర్యానీ పో.
ఫస్ట్ ఫోన్ చేయి.
ఏ విహాన్ గడ్ చూడాడా పిలివంతా
విహాన్
పో బిర్యానీ. అప్పుడు వచ్చేప్పటికి చికెన్ చేస్తాం, చికెన్ ఎత్తుకురా. చికెన్ సాంబార్ చేస్తామా ఫ్రై చేస్తామా? అప్పనికి ముద్ద చేసి సాంబార్ చేస్తామా? ముద్ద అంటే ఇష్టమా? పో బిర్యానీ ముద్ద చేస్తాం. ఏమరా కితాపతి చేస్తాడు నువ్వు? చెప్పు చేసింది ఫ్రాంక్.
అవునా? సరే ఇప్పుడు నువ్వు prank చేసినావు, రేపు నేను నిజంతోనే prank చేస్తాను చూడు నీకు.
అప్పుడు వస్తాడు లేదు ఆడ. ఫ్రాంక్ అశోక ఫ్రాంక్ ఇది ఎట్లా నువ్వు నమ్ముతావు అశోక నువ్వా? ఫ్రాంక్ కదా ఫ్రెండ్స్ అశోక.